నువ్వు తప్పుగా చెప్తున్నావు.
నేను నిజమే చెప్తున్నాను. చనిపోయిన వాళ్ళలో నా చెల్లెలు కూడా ఉంది.
నువ్వు చెప్పేది నిజమే అయినా ఆ కథ రాసింది నిషా కాదు.
అయితే దీన్ని రాసిందెవరు?
నిషా వాళ్ళ తాతయ్య, నా husband. Yes, my husband is writer. His name is Manimar.
ఎందుకు ఈ దారుణమైన నావల్ రాశారు? చదివే వాళ్ళ మీద అంత పగేంటి ఆయనకి?
ఆయన గురించి నా దగ్గర ఏమీ అడక్కు. కథ రాసి బుక్ పబ్లిష్ చేస్తానని చాలా డబ్బు నాశనం చేశారు. అందువల్ల ఆయనకి నాకు చాలా గొడవలు, చాలా సమస్యలు వచ్చాయి. ఆయన ఏం చేస్తున్నారు, ఏం రాస్తున్నారు అని నేను ఏది పట్టించుకోలేదు.
ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు?
తెలీదు. ఆయన ఇల్లు వదిలి వెళ్ళి ఆరు నెలలకి పైనే అయింది. ఇప్పుడు ఎక్కడున్నారో కూడా తెలీదు. నిషా డెత్ కూడా ఆయన ఇక్కడికి రాలేదు.
దీన్ని చదివి చాలామంది చనిపోతున్నారు. దాన్ని ఆపడానికి దాని వెనుకున్న రహస్యాన్ని నేను తెలుసుకోవాలి. కాబట్టి నేను వెంటనే ఆయన మీట్ అవ్వాలి.
వెతుకు, ఎక్కడో దేశాలు పట్టి తిరుగుతూ ఉంటారు. ఆయన గురించి ఏదైనా తెలిస్తే నేను నీకు చెప్తాను.
Thanks అమ్మా. బ్యాగ్ ఎవరా? సరేరా, నేను వెళ్ళొస్తాను.
రే, అతను ఎక్కడున్నారని తెలియకుండా ఎలా రా వెతికి కనిపెడతావు?
ఖచ్చితంగా ఆయన ఎక్కడో ఉన్నారా. ఒకటి, నేనే ఆయన్ని వెతికి కనిపెడతాను. లేదంటే ఎవరైనా ఆయన చూసుంటారు కదా, వాళ్ళు ఆయన గురించి సమాచారం ఇస్తారు. నేను వెతుకుతున్నందుకు ఫలితం ఖచ్చితంగా ఉంటుందిరా.
ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ ద్వారా కూడా ఆయన గురించి న్యూస్ ఇవ్వచ్చురా. మన డిపార్ట్మెంట్ మూల్యంగానే వెతుకుదాం.
రే రే ఇవన్నీ చేశాను, ఏ యూసు లేదు. ఇక నేను వెయిట్ చేయలేనురా. కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నాను. Anyway thank you.
ఇంకా నీ ఇష్టం రా, నీకేమనిపిస్తే అది చెయ్యి.
ష్యూర్ రా,
ఎనీవే బీ కేర్ఫుల్. ఓకేరా, నువ్వు అనుకున్నది సాధిస్తావు. జాగ్రత్త. ఏ హెల్ప్ కావాలన్నా నాకు కాల్ చేయి, నేనుంటాను.
Thanks రా. ఓకేరా, నేను ఇతన్ని చాలా రోజులుగా వెతుకుతున్నాను.
జాగ్రత్త.
కనిపెట్టి చెప్తే ప్రైజ్ ఇస్తారా?
కనబడకుండా పోయి ఎన్ని రోజులు అవుతుంది?
ఒక ఆరు నెలలు అయి ఉంటుంది.
ప్రాణాలతో ఉన్నాడో లేదా చచ్చి పైకి వెళ్ళాడో. ఇంకా ఆశతో ఎతుకుతున్నావా?
ఏయ్, అలా మాట్లాడుకో, ఆయన ఖచ్చితంగా దొరుకుతారు.
స్వామి, నా బైక్ రిపేర్ అయింది, పక్కనే మెకానిక్ షెడ్లో దిగుతాను.
సంతోషంగా దిగండి.
స్వామి, ఇతన్ని ఎప్పటి నుంచో వెతుకుతున్నాను. ఆయన్ని తొందరగా నేను కనిపెట్టాలని ఆశీర్వదించండి.
ముందు వెతకడం ఆపండి. మీరు వెతికే కొద్దీ ఆయన మీకు దూరం అవుతూ ఉంటారు. ప్రాప్తం ఉంటే ఖచ్చితంగా ఆయన మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు.
చాలా thanks స్వామి.
సంతోషంగా వెళ్ళండి.
సరే అన్నా సార్.
ఎంతైంది బాబు?
అరవై రూపాయలు.
సారు
ఓ, టిప్స్ ఇవ్వలేదు కదా.
అదంతా ఏం వద్దు సారు. మీరు ఎతుకుతున్న వ్యక్తిని నేను ఎదురుగుండానే చూశాను.
ఎక్కడా?
ఇక్కడే సార్. ఈ మధ్య ఇక్కడికి తినడానికి వచ్చారు. ఆయన రాసిన కథలలో కొన్ని బుక్లో చదివాని నేను ఆయనతో చెప్పాను. ఆయన నన్ను పొగిడి ఒక పుస్తకంలో సంతకం వేసి నాకు ఇచ్చారు సార్. అది చాలా జాగ్రత్తగా నా ఇంట్లోనే పెట్టుకున్నాను. ఓ ఒక్క నిమిషం ఆగండి. ఆయనతో నేను తీసుకున్న సెల్ఫీని చూడండి.
ఈ ఊరికి ఎందుకు వచ్చారో, ఏ పని మీద వచ్చారో ఏమని చెప్పారా?
ఆయన నాతో ఏమి చెప్పలేదు సారు. ముఖ్యమైన విషయం కోసం వస్తానని చెప్పారు. ఒక వారం మొత్తం ఇక్కడే ఉంటానని చెప్పారు. కానీ ఆయన తర్వాత చుట్టుపక్కల చూడలేదు సారు.
చాలా thanks అండి. దిక్కు తెలియని పక్షిలా తిరుగుతూ ఉన్నాను. ఇప్పుడే నాకు నమ్మకం వచ్చింది. ఆయన ఇక్కడే ఎక్కడో ఉంటారు. ఖచ్చితంగా వెతికి కనిపెడతాను. ఇదిగోండి, మళ్ళీ వచ్చారంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, సరేనా?
సరే సారు.
రేయ్
ఏందే ఏందే ఓవాయ్, నీ పన్ను నువ్వు చూసుకోబా.
రేయ్, ఎందుకు చెప్తున్నారా? ఏంటి పని చూసుకోవాలా? ఆగరా, ఆగు,
సార్ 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 వదలండి సార్, వదలండి సార్, సార్ వదలండి సార్, సార్ సార్ ఊరికే చింపేశాను సార్.
ఆగు. రేయ్ రేయ్, ఎందుకురా, ఎందుకు చెప్పావు? ఊరికే చెప్పావా? ఊరికే చెప్పావా?
సార్ కొట్టకండి సార్, సార్ ఊరికే ఊరికే చెప్పాను, చింపమన్నారు చింపేశాను సార్.
ఊరికే చెప్పావా? చెప్పరా, చెప్పు. ఎవరు చెప్పమన్నారు? ఎవరు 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 చెప్పారు? ఎవరు చెప్పారా?
సార్ ఎవరు అడగండి సార్. సార్ సార్ స్వామీజీ మఠంలో క్వార్టరు బిర్యానీ ఇచ్చి చింపమన్నారు సార్, అందుకనే చింపేశాను సార్.
ఎవర్రా చెప్పారు? చెప్పరా, చెప్పు.
వదిలేయండి సార్, సార్ వదిలేయండి.
స్వామీజీ మఠమా? రేయ్,
ఎవరు కావాలి సార్? ఎవరు సార్ మీరు?
ఏయ్ ఏయ్ ఆగు, ఎవరయ్యా నువ్వు?
సార్ ఎవరు సార్ మీరు? సార్ ఆగండి సార్. సార్ స్వామి ఆగమని చెప్తున్నానా?
ఏయ్ ఎందుకు లోపలికి వెళ్తున్నావు? ఏయ్ ఆగమంటే అరే ఏయ్ ఎవరయ్యా నువ్వు?
ఆగండి, ఎవరు మీరు?
ఈయన నేను చూడాలి.
ఈయన ఇక్కడ లేడు, మీరు తప్పైన చోటుకొచ్చారు.
నేను మీతో మాట్లాడను, ఆయనతోనే మాట్లాడతాను. జరగండి, జరగండి. స్వామి, స్వామి, స్వామి,
బయటికి వస్తావా రావా? ఏయ్ బయటికి రావయ్యా,
స్వామి,
సార్ బయటికి రమ్మని చెప్తున్నావా?
స్వామీజీ తిడతాడు మమ్మల్ని, బయటికి రమ్మంటున్నాడా?
బయటికి రావయ్యా, చెప్పేది విను.
చెప్పేది విను, బయటికి రా.
స్వామి, కిందకి రండి.
రేయ్
హే, చేతండి, వదలండి, చేతండి, వదలండి, వదలండి నన్ను.
ఏయ్ ఏంటి అరుస్తున్నావు? ఊరికే అరవకూడదు. అయిపోతావు.
స్వామి, వదలమని చెప్పండి.
ఆయన వదలండి.
చెప్తే వింటలేదు స్వామీజీ.
అసలు మీకేం కావాలి? ఎందుకు గొడవ పడుతున్నారు?
స్వామి, నేను ఆ రచయితని అన్ని చోట్ల వెతికాను. ఆయన ఎక్కడా లేరు. ఆయన ఆఖరిగా ఇక్కడికే వచ్చారు. నేను ఆయన చూడాలి.
ఇది పవిత్ర సేవ చేసే స్థలం. ఇక్కడికి చాలామంది వస్తారు, వెళతారు. ఎవరిని అడ్డుకునేది లేదు, లెక్కలో ఉంచుకునేది లేదు. మీరు చెప్పినట్టు ఆయన వచ్చుండొచ్చు, ఉండుండొచ్చు, సేవ చేసుండొచ్చు, వెళ్ళుండొచ్చు. ఆయన ఎక్కడికి వెళ్ళారో మాకు తెలీదు. కానీ ఆయన ఇప్పుడు ఇక్కడ లేడు.
స్వామి, నేను ఇన్స్పెక్టర్ శివరామన్, క్రైమ్ బ్రాంచ్. నా దగ్గర నిజాన్ని ఎవ్వరు దాయలేరు.
మీ డిపార్ట్మెంట్లో నుంచి చాలామంది హయ్యర్ అఫీషియల్స్ మనశ్శాంతి కోసం ఇక్కడికి వస్తుంటారు. మీ దగ్గర నేనెందుకు నిజం దాచాలి?
ఆ రచయితని నేను ఇప్పుడు చూడాలి.
మీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు. మీరు బయటికి వెళ్ళొచ్చు.
స్వామి,
ఈయన్ని బయటికి నెట్టండి.
స్వామి, స్వామి, ఆ రచయితని నేను చూడాలి.
బయటికి రా, బయటికి వెళ్ళరా.
ఆయన్ని కలవకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళను. ఆయన రమ్మనండి స్వామి.
ఇంకొకసారి ఇటువైపు వచ్చావంటే అంతే. నువ్వు అసలు ఎక్కడికి వచ్చి ఏం గొడవ చేస్తున్నావు నువ్వు అసలు? లేరా, పోరా బయటికి.
ఈ ఏరియానే చెప్పారు, ఇక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు. రేయ్ వాడు ఎక్కడికి వెళ్ళి ఉంటాడ్రా?
ఇక్కడే ఇక్కడే ఎక్కడ ఉంటాడు, వెతకరా వాడిని. రేయ్ వాడిని వదలకూడదు, పోనీరా బండి.
ఏయ్ దొరికాడు రా, వచ్చాడు చూడు.
రేయ్ రండి రండి.
దిగండి రా, అందరు దిగండి.
ఎవర్రా మీరు?
ఎయిరా వాడిని.
చావురా.
కాళ్ళు కొట్టుండ్రా, కొట్టు, కాళ్ళు మీద కొట్టు. అదే
ఎత్తండ్రా, లోపలికి పడేయండి, ఎత్తండి.
పదండి, లోపల పడేయండి. తీసుకురా.
రేయ్ రండ్రా.
ఏయ్ లోపలికి పదండ్రా, పదండి.
బాగున్నావా బావా? నేను నిన్ను వదిలేసి వెళ్ళిపోయి నాలుగు నెలలయ్యిందే. నన్ను మర్చిపోయావా బావా? నన్ను వెతుక్కొని రావడానికి ఇన్ని రోజులైందా బావా? ఎవరు చేసిన చేతబళ్ళో నా కుటుంబాన్ని ఇలా నాశనం చేసిందే. నా కడుపులో పెరిగిన బిడ్డని నువ్వు కొట్టిన కొట్టుడికి చచ్చిపోయింది కదా బావా. నీతో ఉండకూడదనే నేను చచ్చిపోయాను కదా బావా. ఉన్నంత వరకు నిన్ను జాగ్రత్తగా చూసుకున్నాను కదా బావా. నేను చనిపోయింది తలుచుకోనన్నా నువ్వు మంచితనంగా మనసు మార్చుకొని బతుకు బావా.
తను చెప్పినవన్నీ నిజాలే. ఈ పనికి మాలిన తాగుడు వల్లే నా కాలితో తన్ని ఎగిరి తన్ని తన్ని చంపేశాను. నా వల్లే తను చనిపోయింది.
సరే వదిలే బాబు. తను పోయినందుకు ఇప్పుడు బాధపడితే ఏం లాభం? తను కోరుకున్నట్టు నువ్వు మంచిగా జీవించు. సరేనా బాబు? వెళ్ళు, పంచుడు.
ఇదిగమ్మా, ఇది తీసుకో, వెళ్ళొస్తాను.